చాలామందిని క్వశ్చన్ చేయగలుగుతా. మీ జీవితంలో మీరు ఏదైనా ఒక విప్లవాత్మకమైన మార్పు రావడానికి మీ నియోజకవర్గంలో కానీ మీ గ్రామంలో కానీ చేశారా?
ఏమన్నా చేశారా లక్ష్మి గారు? ఇప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ పూర్వవైభవం సాధించాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలిచిన ఎమ్మెల్యేలందరినీనేమో పక్క పార్టీ, అధికార పార్టీ లాక్కెళ్ళిపోతుంది.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్.
మరి ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ మనుగడ సాధించడం ఎట్లా? అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూస్తున్నాం.
ఇ- ఇప్పుడు అదే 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 వచ్చింది ప్రాబ్లం. మీరు కొంత లాగాలని అడిగే ప్రశ్న కానీ మీకు రాజకీయాలు తెలియని నేను అనుకుంటానా?
లేదు,
ఆ, అట్లా కాదు. బీజేపీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్ని సీట్లు వచ్చాయి? అప్పుడు జనసేన మూడు సీట్లు మూడు సీట్లు మూ అంటే యాభై రెండు నుంచి ఎనభై నాలుగు, ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండే వచ్చాయి.
జనసంఘ్ మూడు సీట్లు, రెండు సీట్లు.
ఆ?
కానీ లక్ష్మి గారు ఇంకొకటి ఇక్కడ, okay,
రాజకీయ కాదు, రీజనల్ మొన్న నో, నేను పూర్తి చెప్పాలండి. No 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 regional parties sentiment తోటి అవకాశాన్ని కల్పించుకుంటున్నాయి, ఇది వాస్తవం.
ఎస్
అందుకే రీజనల్ పార్టీస్ ఎక్కువైనాయి, అంతే కదా?
ఎస్ నో డౌట్ దాంట్లో.
ఆ, ఆ, ఒక్క నిమిషం, రీజనల్ పార్టీస్ ఎక్కువైనాయి. మరి కాంగ్రెస్ను రాకుండా చేయడానికి, ప్రధాన ప్రతిపక్షంగా ఉండకుండా చేయడానికి చేసే ఎత్తుగడల్లో వాళ్ళు రీజనల్ పార్టీస్తో పెట్టుకుంటారు. మొదలైతే మనం కద్దాం. ఉం? ఇంకొకటి, ఏ దే- దేశ ఆ, పార్టీ అయినా కానీ, ఆ, దేశ నాయకత్వం కానీ పార్టీ కానీ ఆ, అన్ని రాష్ట్రాలకు అన్ని ప్రాంతాలకు సెంటిమెంట్ను వివాదంగా ఉండకుండా ఉండడానికి చేసే ప్రయత్నాలు చేయడం చాలా కష్టం.
అంటే మీ ఉద్దేశంలో ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ కలుస్తున్నాయని అంటారా?
ఆ, ఒక్క నిమిషం.
కలిసి నడుస్తున్నాయని అంటారా తెలంగాణలో?
అరే మీరు మీరు ఎక్కడికి పోయారు మీరు ఎక్కడికి పోయారు మీరు ఎక్కడికి పోయారు ఆ, ఆ, అంత బుద్ధి తక్కువ మాట మాట్లాడతానా?
కాదు కదా,
లేలే, ఆ, కాదు, అంత బుద్ధి తక్కువ మాట మాట్లాడతానా?
మాట్లాడరు.
ఆ, మరి అందుకోసం వినాలి, విశ్లేషణ చేయాలి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే దేశ రాజకీయాలను పటిష్టం చేసుకోవడానికి ఏ రాజకీయ పార్టీ అయినా పనిచేస్తుంది. ఇప్పుడు వస్తున్న ఏ- ఏ గవర్నమెంట్ అయినా రీజనల్ సెంటిమెంట్కి అనుకూలంగా డెవలప్మెంట్కు అన్ని రాష్ట్రాలకు చేయలేదు ఏ పార్టీ అయినా. చే ఇప్పుడేమైంది, చంద్రబాబు నీ నితీష్ అయినారు, వాళ్ళిద్దరికీ వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎందుకు? వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళు సాయం చేశారు, వాళ్ళు ఇస్తున్నారు. మిగతా రాష్ట్రాలకు ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు.
మిగతా రాష్ట్రాలకు ఇచ్చే ప్రయత్నం చేసినా చేయగలుగుతారా? మీకు అందరికీ కావాలని ఉంటుంది కానీ చేయలేరు. చేయలేనప్పుడు ఏం చేస్తారు? రీజనల్ పార్టీస్ సంకన పెట్టుకుంటారు. ఆ? మొన్న జగన్తో పెట్టుకున్నారు, ఇవాళ చంద్రబాబుతో పెట్టుకున్నారు. వాళ్ళ అవసరం, వాళ్ళ అధికారం కావాలా ఆ?
ఎస్
దేశంలో, అంతే కదా. ఆ?
ఎస్ అంతే కదా అల్టిమేట్గా.
అందుకోసం ఆ, ఇటువంటి ప్రయత్నాలలో రీజనల్ పార్టీసు ఈ ఇప్పుడు ఇక ముందు రీజనల్ పార్టీస్ను మనం కాదనలేని పరిస్థితులు ఏర్పడతాయి. నా ఉద్దేశం, నా అంటే నా ఆలోచన, నా ముందు అంటే నాకు వస్తున్న ఆ ఆలోచన. అందుకోసం ఈ రాష్ట్రంలో ఏదో నలుగురిని తీసుకోగానే అయిపోయింది అని అనుకుంటే అది పిచ్చి మాట.
ఇక్కడ గమనించాల్సింది అదేనండి, రీజనల్ పార్టీస్ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోతాయో అక్కడేదో జరిగిపోయింది వాళ్ళ హయాంలో, విద్యుత్ కుంభకోణాన్ని బయటకు ఏదో తీసుకొచ్చాం మేమని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవటం కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడడం, మేడిగడ్డ, సో ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈ రోజున మనం చూస్తే కనుక సిఎస్గా పనిచేసిన సోమేష్ గారి మీద ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ముందుకు రావటం, ఇది ఒక రకంగా ప్రాంతీయ పార్టీని భయపెట్టే ధోరణి కాదా ఇది?
ఓకే. ప్రాంతీయ పార్టీలను భయపెట్టే ధోరణి అని అనుకుంటున్నారు, కానీ ప్రాంతీయ పార్టీ వ్యవస్థలో జరుగుతున్న లోపాలకు సరే ఏ పార్టీ అయినా బాధ్యత వహించాలి కాదు. వ్యవస్థలో లోపాలు లేకుండా ఏ ప్రభుత్వం అయినా నడుస్తుందా?
న్యాచురల్ ఏం నడవటం కష్టం, నడవదు, కష్టం.
ఏ ఏ ప్రభుత్వం అయినా నడుస్తుందా? నడవదు. సో ఎత్తి చూపుతున్నారు. సో అది మంచిదే కదా అటువంటి జరగకుండా ఉండడానికి. ఇప్పుడు నూటికి నూరు పాళ్ళు మనం మన ఇంట్లోనే మనమే మన పిల్లలతోటి సమానంగా చేయలేము. How is it possible? అదేదో అయినంత మాత్రాన వ్యవస్థ వ్యవస్థలో జరుగుతున్న లోపాలతోటి ఇప్పుడు అనకూడదు, డిపార్ట్మెంట్లో ఏదో జరుగుతుంది, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి, ఇవన్నీ మనం ఆపగలుగుతామా?
ఎస్, లేదు లేదు.
ఆపగలుగుతున్నామా? ఓ నియమాలు నిబంధనలు కొద్దిగా గట్టి చర్యలు ఉండడం వల్ల కొద్దిగా భయపడతారు అనుకుంటాం. ఎంత భయపడ్డా జరిగేది కొంత జరుగుతున్నదా లేదా? నూటికి నూరు వాళ్ళు నీతిమయంగా ఉందా ఎక్కడైనా? ఇక్కడే కాదు ఎక్కడైనా. అంటే అది భూతద్దంలో పెడతారు వాళ్ళ అవసరాల కోసం. అది భూతద్దంలో పెట్టడం అంటే ఇది చిన్నదని నేను అనలేదా? నేను నేను ఆ పాయింట్ అనలేను. సరే జరిగితే తప్పనిసరి. ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు మేడిగా ఏంది మేడిగడ్డ ఇదన్నారు, తర్వాత విద్యుత్ అన్నారు కదా, ఎవరెవరు అన్నారు?
విద్యుత్
రాహుల్ గాంధీ గారితో అనిపించారు, లక్ష కోట్లు తిన్నారని. revanth reddy అన్నాడు, కాంగ్రెస్ నాయకులు అందరూ అన్నారు, అక్కడికి పోయారు చూశారు, ఆ ఎన్నికల తర్వాత కూడా అదే మాట అన్నారు. అంటే వీళ్ళు అసెంబ్లీలో అంటే మీరు ఏమైనా ఎంక్వైరీ చేసుకోండి అన్నారు, అంతే కదా.
ఎస్, అంతే కదా,
అయితే ఒక కమిషన్ వేశారు. నేను ఒక్కటి అడుగుతా, ఈ కమిషన్ ఏర్పాటు చేయడానికి కారణాలు వచ్చిన ఆరోపణలు, నేను ఆరోపణలు అంటున్నా, ఆరోపణలా కాదా అనేది నిర్ణయించాలి.
తెలుస్తుంది.
ఓకే, నేను ఒక్కటే మాట చెప్తా, తొంభై మూడు వేల కోట్ల రూపాయలు మొత్తం కాళేశ్వరానికి అయింది. అందులో ఈ మూడు బ్యారేజ్లు, తర్వాత నలభై ఏడు రిజర్వాయర్లు ఏదో ఉన్నాయి, వన్ ఫార్టీ సెవెన్ ఇది, కొన్ని వందల కిలోమీటర్ల పైప్ లైన్లు, వందల కిలోమీటర్ల కాలువలు ఉన్నాయి. అవన్నీ ఊరికే కావు కదా.
అవును,
మూడు బ్యారేజ్లకి తొంభై మూడు వేల కోట్లు కాదు కదా.
కాదు,
మూడు బ్యారేజీలలో ఈ బ్యారేజ్కి మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు అనుకుందాం. ఏ ఎనభై ఆరు పిల్లర్లు. గతంలో ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ల ప్రభావం వచ్చినప్పుడు ఉన్నాయా?
లేదు.
ఉన్నాయి,
ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కుల ప్రభావం వచ్చినప్పుడు అయితే ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి. మొన్న వచ్చినప్పుడు అది చాలా తక్కువే, ఎంత మూడు పిల్లర్లు ఏదో కుంగిపోయినాయని వచ్చింది. ఏది అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ ఎలక్షన్స్ ముందు వచ్చింది.
అవునండి, ఎలక్షన్స్ ముందు
దాన్ని ఆసరా చేసుకొని మూడు వేల కోట్లతోటి ఎనభై ఆరు పిల్లర్లు అయితే ఒక్కొక్క పిల్లర్కి ఎంత అవుతుంది?
ఒక్కొక్క ఎనభై ఆరు కోట్లు చాలా అవుతుంది.
ఎనభై ఆరు పిల్లర్లు,
ఎనభై పిల్లర్లు,
ఎనభై పిల్లలకి ఎనభై నలభై కోట్లు, నలభై ఐదు కోట్లు, మూడింటికి నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అనుకుందాం.
అవును, నలభై నూట యాభై కోట్లు.
మూడు వందల కోట్లలో లక్ష కోట్లు తిన్నామని చేసే ఆరోపణలకు ఏమైనా బుద్ధి ఉన్నదా?
ఇది ఆరోపణ కాదా?
ఆరోపణే.
మరి ఇలా ఆరోపణ చేసి కమిషన్ వేసిన తర్వాత ఎవరైతే ఇలా అన్యాయం జరిగింది తిన్నరు అని మాట్లాడేవాళ్ళు కమిషన్ ముందుకు వచ్చేందుకు మాట్లాడతలేరు? రాహుల్ గాంధీ కానీ, కే కే మన ఈయన revanth reddy కానీ, మంత్రులు కానీ ఎందుకు మాట్లాడాలి?
కమిషన్ వేసింది వాళ్ళేగా, వాళ్ళు ఎందుకు మాట్లాడతారు?
అరే మీరు బాగున్నారే, అరే కాదు మీ మీరు వేశారు, మీరు అనలే లక్ష కోట్లు, అదే అక్కడే మీరు పొరపాటు.
అది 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 బొట్టగా బట్ట కాల్చి వేసేస్తారు సార్.
మీరు ఇంత సీ నో మీరు ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఇది ఆలోచించకపోతే మా దౌర్భాగ్యం అనుకుంటాను. లే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కమిషన్ దేనికేశారు?
నేనా నేను తప్ప నేనేం చెప్పట్లా, బట్ట కాల్చి వేసేస్తారు వాళ్ళు
కమిషన్ దేనికేశారు? నిజాలు కనుక్కోవడానికి. నీ నిజాలు కనుక్కోకుండా నువ్వు ఎట్లా అన్నావు?
కనుక్కోవడానికి. ఎస్,
నువ్వు నిజం చెప్పినావు అంటున్నావు కదా, నీ ఆరోపణ చేశావు కదా, ఆ ఆరోపణ ఏందో నిజం ప్రూవ్ చేయి అని నేను అంటున్నాను. అది ఎట్లా అవుతుంది? వేసిన వాళ్ళు ఎట్లా చేస్తారన్నా ఎట్లా అంటావు? ఇది ఎక్కడిదయ్యా? నో, అరే బట్టకాల్చి వేస్తున్నారని మీరు చెప్పకముందే నేను చెప్తున్నా.
బట్ట కాల్చి వేసేస్తారు సార్. మీరు మీరు దాన్ని చూసుకోవాలి. ఎస్
మళ్ళీ మీరు అనడం నన్ను సమర్థించడానికి కాదు, కానీ వాళ్ళెందుకు వస్తారన్న దానికి నేను సమాధానం చెప్తున్నా.
ఎస్
రావాలి. They A A proof తోటి అన్నావు నువ్వు? ఏ ఆధారాలతో అన్నావు? కమిషన్ ముందుకు వచ్చి ఎందుకు చెప్పావు? కమిషన్ ముందుకు రావడానికి భయం దేనికి? నీ దగ్గర ఏం లేదు. ఇంకోటి, ఇవి సాంకేతికపరమైన అంశాలు. నువ్వు ఎవరెవరినో తీసుకొచ్చి కూర్చుండబెట్టి మాట్లాడితే అవుతుందా?
అవ్వదు.
అట్లయితే ఇక మరి డిజైన్ డిపార్ట్మెంట్లు ఎందుకు, వీళ్ళందరూ ఎందుకు? అన్నీ తీసేయండి, ఓ కమిషన్ వేయండి, వాళ్ళ ముందుకు అందరు ఎవరు పడితే వాళ్ళు.